మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ఈ రోజు దేవుడు మనకి ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానానికి ముందు చిన్న మాట. ప్రతి ఒక్కళ్ళు కూడా యవ్వనస్తుల కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేయండి. ఎందుకంటే ఎక్కడ పట్టినా సరే మరి భయంకరమైనటువంటి హత్యలు జరుగుతూ, కుటుంబాల్లో తల్లిని చంపుతూ, బిడ్డల్ని దూరం చేసుకుంటున్న తల్లిదండ్రులు, ఆయా రకాల కుటుంబాల్లో భయంకరమైనటువంటి శోధన, భయంకరమైన దుర్దినాల్లో ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనా పూర్వకంగా మీ కుటుంబాల్లో మీ బిడ్డల్ని పెంచేవారిగా ఉండాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, ఎందుకంటే రీసెంట్గా మరి జరిగినటువంటి భయంకరమైన సిచ్యువేషన్ కన్నా తల్లిని చంపిన మరి మైనర్ బాలిక, ఆమె టీనేజ్ గర్ల్, 10th class చదువుతున్నటువంటి బిడ్డలు, మరి బిడ్డలందరూ కూడా సోషల్ మీడియాకి ఎడిక్ట్ అయిపోయి మరి ఆయా రకాల మరి వ్యాపకాల్లోకి వెళ్ళిపోతూ జీవితాల్ని అర్ధాంతరంగా మరి ఇబ్బందులు పాలు చేసుకుంటున్నారు. కాబట్టి అటు బిడ్డల కోసం ప్రార్థన చేయాలని మరి ఈ రోజు దేవుడు మనకి ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము మరి యోబు గ్రంథము 5వ అధ్యాయము 8వ వచనంలో చూద్దాం చూడండి. ఆయన గాయపరిచి గాయమును కట్టును. దేవుడే గాయపరుస్తాడంట, దేవుడే గాయం కడతాడంట. మరి ఈరోజు దేవుడు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము. ఎందుకంటే అంటే శరీరానికి అయ్యేటటువంటి గాయమైతే మనము ఒక ఇంజెక్షనో లేక ఒక ఆయింట్మెంటో లేదా ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే మానిపోతుంది. కానీ హృదయానికి అయినటువంటి గాయం, మనం ఎంతో దగ్గర వారని, మనం ఎంతగానో ప్రేమించి, మనం ఎంతో వారి కోసము చేసి, వారికి ఎన్నో రకాలుగా సహాయపడి వారిని ఒక స్థాయికి తీసుకొచ్చిన తర్వాత మన మీద దూషణ మాటలు, మోసకరమైన మాటలు, మనల్ని మోసం చేసి మన నుంచి దూరంగా వెళ్ళిపోయినప్పుడు హృదయానికి ఎంతో గాయమవుతుంది. తల్లిదండ్రులు బిడ్డల్ని ఎంతగానో పెంచి వారిని పెద్ద చేసినప్పుడు, వారి చేయకూడని పనులు చేస్తున్నప్పుడు హృదయం గాయమైపోతుంది. అయితే ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నువ్వు నీ హృదయము దేనిని బట్టి గాయపడిందో ఆ గాయపరిచేది దేవుడే, గాయమును పెట్టేది దేవుడే, గాయమును కట్టేది దేవుడే. కాబట్టి దేవుడు ఈరోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, గాయపరిచిన నేనే నీ గాయమును కట్టేదను. దేవుడిస్తున్నటువంటి చక్కని వాగ్దానము. ఎందుకంటే ఈ వాగ్దానం ద్వారా ఎన్నో హృదయాలు ఆదరింపబడతాయండి. నీ హృదయము ఎంతో గాయపడిన స్థితిలో నీ హృదయ గాయాన్ని నేను కట్టేదను అన్నప్పుడు ఎంత మరి రిలీఫ్ వస్తుంది. దేవుడు తప్ప మన సమస్యకు పరిష్కారం ఇవ్వలేనటువంటి ఎన్నో సమస్యలు మన జీవితంలో ఉంటాయి. అవన్నీ కూడా మరి దేవుడే సాల్వ్ చేసేటటువంటి మరి ఈ యొక్క వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడా, నీ పాదములకి ఎలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా.
మా జీవితంలో నాయన హృదయాలు గాయపడిపోయేటటువంటి ఎన్నో నాయన పోరాటాలు మా మీదకి వస్తూ ఉన్నప్పుడు తండ్రి అయా నీ మాటను బట్టి గాయపరిచేది నేనే, గాయమును కట్టువాడు నేనే అన్నావు ప్రభా. అవునయ్యా, నువ్వు కొట్టినా నీవే, పెట్టినా నీవే ప్రభా, ఏది చేసినా నీవే తండ్రి. నీ చేతుల్లో మమ్మల్ని భద్రపరచమని ప్రార్థిస్తున్నాము తండ్రి. సహాయము దయచేయండి. మా భారతదేశాన్ని దీవించండి అయ్యా, తెలుగు రాష్ట్రాలను దీవించండి, యవ్వనస్తులకు మారు మనసు రక్షణ కార్యాలు జరిగించండి, స్థానిక సంఘాలను దీవించండి అయ్యా, సేవకులకు మీ ప్రొడక్షన్ దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. సత్య సువార్త ప్రకటనలో వస్తున్న పోరాటాలని నాయన అయ్యా ఛేదించగలిగేటటువంటి జ్ఞాన వివేచన ఆత్మను దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. కుటుంబాల చుట్టూ నీ సన్నిధి ఉంచయ్యా. కుటుంబాలలో ఒకరికి ఒకరికి కాకుండా చేస్తున్న అయా ప్రతి రిలేషన్ను బ్రేక్ చేస్తూ కుటుంబాల్లో కలవరాలని తీసుకొస్తున్న దురాత్మ అంధకార చీకటి శక్తుల ప్రభావమును క్రీస్తు యేసు నామంలో కాల్చివేస్తున్నాను ప్రభా. చిన్న బిడ్డలపై మీ అభిషేకం ఉంచండి తండ్రి. స్కూల్స్ ఓపెన్ అయినాయి ప్రభా, మరి బిడ్డల ఫీజులు, వారి బుక్స్, ఆయా రకాల అవసరతలు, ట్రాన్స్పోర్ట్ అన్ని విషయాల్లో మీరు తోడుగా ఉండండి. యవ్వనస్తులపై మీ అభిషేకం ప్రత్యేకంగా ఉంచండి తండ్రి. మరి డిఎస్సి ఎగ్జామ్స్ రాశారు, కానిస్టేబుల్ ఎగ్జామ్స్ రాశారు, బిడ్డలకు మంచి రిజల్ట్ దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృపను పొందుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.